Phone tapping కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. తదుపరి విచారణను డిసెంబర్ 9కి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. డిసెంబర్ 9 వరకు ప్రభాకర్ రావును అరెస్ట్ చేయకుండా రక్షణ పొడిగించింది. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణకు సహకరించడం లేదని, ఆయనను అరెస్టుకు అనుమతి ఇవ్వాలని సుప్రీంకోర్టును ఆశ్రయించింది తెలంగాణ ప్రభుత్వం. ఆయన బెయిల్ రద్దు చేయాలని కూడా కోరింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు డిసెంబర్ 9 వరకు ప్రభాకర్ రావును అరెస్ట్ చేయకుండా రక్షణ పొడిగించింది. ఫోన్ ట్యాపింగ్ కేసుపై సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. తదుపరి విచారణను డిసెంబర్ 9కి వాయిదా వేసింది సుప్రీంకోర్టు. డిసెంబర్ 9 వరకు ప్రభాకర్ రావును అరెస్ట్ చేయకుండా రక్షణ పొడిగించింది. ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ ప్రభాకర్ రావు విచారణకు సహకరించడం లేదని, ఆయన్ను అరెస్టుకు అనుమతివ్వాలని సుప్రీంకోర్టును ఆశ్రయించింది తెలంగాణ ప్రభుత్వం. ఆయన బెయిల్ రద్దు చేయాలని కూడా కోరింది. ఈ పిటిషన్పై విచారణ జరిపిన సుప్రీంకోర్టు విచారణను డిసెంబర్ 9కి వాయిదా వేస్తూ డిసెంబర్ 9 వరకు ప్రభాకర్ రావును అరెస్ట్ చేయకుండా రక్షణ పొడిగించింది.